వెరీ గు వెల్ ఇది ఒక డివైన్ ప్రొఫెషన్ సమాజంలో ఏ వృత్తికి దొరకని గౌరవం దీనికి అది మన అదృష్టం మీరంతా ఫ్యూచర్ డాక్టర్స్ మీరు కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టాలి దిస్ ఇస్ మై సిన్సియర్ అడ్వైస్ అండ్ రిక్వెస్ట్ ఈ ఇయర్ బ్యాచ్ లో ఒక విశేషం ఉంది మీ బ్యాచ్ లో ఉన్న ట్విన్ సీతా గీత ఎంసెట్ లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న వీళ్ళు మన కాలేజ్లో జాయిన్ అయినందుకు మనందరం చాలా గర్వపడాలి ఈ బ్యాచ్ కి ఒక చిన్న ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు ఆల్ ది బెస్ట్ సీతా గీత థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ టు ఆల్ ఆఫ్ యూ క్యారీ ఆన్ ఎరా నువ్వు డాక్టర్ ఆ డాక్టర్ ఏం చేద్దాం నాకు సమస్య అంటే ఇష్టం అండి తొక్కకండి తోటకూర అదేం చెప్పనండి మరి నాకు అండి మరి కాలేజీ కిందకు వచ్చావరా శ్మశానాలో కాటిగా బృసుకోపోయావా సేవాలు సవాలు త్రిల్లు మీ త్రిల్లు పొర అసలు జూనియర్ సేవ్రా ఒక్క ఫిగర్ కూడా కనపడదే ప్రిన్సిపల్ మేము చాలా ఇన్స్పైరింగ్ గా మాట్లాడారు కదా జ్యోతి అవును చాలా బాగా మాట్లాడారు సీనియర్ స్టూడెంట్స్ వస్తున్నారు చేస్తారు మనం అటు వెళ్తాం రండి ప్రెషర్ సరుకుంటారా కుమ్మేతో రాముడు భీముడు ఎన్టీఆర్ లాగా హలో బ్రదర్ లో అక్కడే నాగార్జున లాగా గీక్స్ లో ఐశ్వర్య రాయ్ లా బాగున్నారు మీ పేరు లేని బాబులో సీత గీత సీత గేటప్పులు బాగున్నాయి ఏంటి ఇద్దరు పైనుంచి కింద ఒకలాగిన తయారయ్యారు మాకు చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటు అండి అసలే ఫైనల్ ఇయర్ చదువుతున్నాం సబ్జెక్టులు చదవడానికి కుస్తీలు పడుతుంటే కొత్తగా ఈ సమస్య ఏంట్రా అది ఓకేరా మనం రోజు పొద్దున్నే ఎవరి సీత ఎవరికి తనకి అనుకునే ఫిజు ప్రోగ్రామా మాకు ఏంటా లుక్స్ కొంచెం అర్థమవుతాడు చెప్పరా బాబు రేపటి నుంచి మీరిద్దరు వేరు వేరు డ్రెస్సుల్లో రావాలి పోనీ ఓ పని చేయండి ఒకళ్ళు తెలుగు హీరోయిన్ లయలాగా చక్కగా రండి ఇంకొకళ్ళు రంగిల ఊర్మిలలా కటింగ్ చేసుకోండి బాగుంటుంది ఏంట్రా ఇది అబ్బే నమస్తే అన్న అది రాగింగా అబ్బే చే అలాంటిదే లేదన్న ఏరా అబ్బే అది జూనియర్స్ తినసాయ కొంచెం కన కూడా కష్టంగా ఉంది అందుకే అలా చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తామన్నా ఆహా తమరు వీళ్ళిద్దరినీ కనుక్కోలేకపోతే దేశానికి వచ్చిన నష్టమేమీ లేదు దీనికే దేశం దాకా పోవాలా మన కాలేజీలో చదువుతున్న వాళ్ళందరి పేర్లు తగటకమని చెప్పాలి ఒక్క పేరైనా మిస్ అయిందనుకో అయినా ఇంత సడన్ గా గుర్తుండాలి కదా నాలుగేళ్ళు నేను చూస్తున్న వాళ్ళ పేర్లే నీకు గుర్తులేదు జూనియర్స్ నీకు ఎందుకు రా కరెక్ట్ కదా హాయ్ ఐమ్ ఆనంద్ హౌస్ అజెంట్ చేస్తున్నాను వెరీ నైస్ మీటింగ్ యు సీత అండ్ గీత యాక్చువల్లీ యూ నో ఐఎమ్ సీత మై గాడ్ సీతని పిలవగానే సీత వెనక్కి తిరుగుతుంది అనుకున్నాను నిజంగా మీ ఇద్దరిని గుర్తుపట్టడం చాలా కష్టం ఎనివే యు రియలీ ఇంట్రెస్టింగ్ కానీ రేపటి నుంచి మీ ఇద్దరిని గుర్తుపట్టడానికి చాలా సిన్సియర్గా ట్రై చేస్తాను మీ ఆల్ ది బెస్ట్ హాయ్ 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 ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బ్యాంక్ మేనేజర్ ఇక్కడ ఇది పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మేనేజర్ ఇక్కడ ఎంతకే నువ్వెవరు ఈ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలీదా నీకు ఓకే ఎన్టీఆర్ తెలుసా నీకు సీనియర్ జూనియర్ ఇద్దరు కదా ఇద్దరు ఎవరు తెలుసు ఇద్దరు తెలుసు బుష్ అమెరికా ప్రెసిడెంట్ కంప్యూటర్ తెలుసు కానీ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలియదు అనమాట నీకు ఓకే తెలియని వాడితో మాట్లాడవసరం మెయిన్ ఒకటి మాట్లాడతా ఎల్లవాయ్ పోస్ట్ మాస్టర్ మీరేనా సర్జెంట్ గా మీ పిల్లు తీసేయాలి ఎందుకు వాడికి నేనెవరో తెలియదట నువ్వెవరో అయ్యా నువ్వు కూడా మర్చిపోయావా బిగ్ బాస్ బ్రహ్మాజీనే మర్చిపోయావా నేను నిన్ను ఎప్పుడు చూడలేదే అస్సలు గుర్తు రావట్లేదా నా జ్ఞాపక శక్తి మీద నాకు నూటికి నూరు పాళ్ళు నమ్మకం ఉంది నువ్వు నువ్వెవరో నాకు తెలియదు అంతుందా నీ మ్యారేజ్ ఎప్పుడైంది అది ఎలా మర్చిపోతారయ్యా డిసెంబర్ ఫిఫ్టీన్ నైన్టీన్ నైన్టీ సైజ్ మీ ఆవిడ పేరేంటి ఆవిడ పేరు ఎలా మర్చిపోతామై హిడిన్ మేస్టరీ ఆవిడ వెయిట్ ఎంత ఎయిటీ సిక్స్ రే వాడు అడిగింది నీ పెళ్ళం వెయిట్ కాదు నా పెళ్ళాం వెయిట్ నేను చెప్తున్నది మీ పెళ్ళం వెయిటే మీ పర్సనల్ మ్యాటర్స్ అనవసరం ఇప్పటికైనా నేను గుర్తొచ్చానా లేదా గుర్తు రాలేదయ్యా ఇంతకీ నీకేం కావాలి మీ పోస్ట్ ఆఫీస్ లో ఆది ఓపెన్ నిన్న ఇంటర్వ్యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇంటర్వ్యూస్ అంటే రామానాయుడు వెంకటేశ్వరం చేసినట్టు ఏఎన్ఆర్ నాగార్జున చేసినట్టు ఓకే రాజా ఇద్దరు ఎవరు కావాలి రాజా వాళ్ళెవరు వైఎస్ రాజశేఖర రెడ్డి సోనియా గాంధీ ఎవరు కావాలి అంత రేంజ్ ఎందుకు ఎవరో తుంగిరి గాంధీ చూడండి తుంగిరి అయితే ఓకే నేనైతే ఇతను ఓకే వీడికి నువ్వు తెలియాలి కదా ఓ తెలియాలి ఓకే ఆ వీడవడండి బాబు ఆడవడ బెగ్ బాస్ బ్రహ్మాజీ అంటండి చూసారా ఇతని నేను తెలుసు నన్ను నేను చూస్ చేస్తాడు కమన్ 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 చెప్పినా సరే నా ఆఫీసర్ అండి అకౌంట్ ఓపెన్ చేయను యు గెట్ అవుట్ చెయ్యవా చెయ్యను చెయ్యవా చెయ్యను చేయిస్తా ఆరు నూరైనా కత్తి నూరైనా నీ పోస్ట్ ఆఫీస్ లోనే అకౌంట్ ఓపెన్ చేస్తా అప్పటి వరకు పచ్చి సబ్సిడీ కూడా ముట్టను ఆడవడండి బాబు పెద్ద పిచ్చాళ్ళగా ఉన్నాడు నువ్వేంటి వెయిట్ చెప్పావు మీరే కదా మంచి వెయిట్ పార్టీ అన్నారు ఏమే కనకం రెండు సొన్నుల్లో పిల్లలకు పెడదాం తినండమ్మా మీ అమ్మ ప్రేమగా నేర్తూ చేసి తెచ్చిందమ్మా తినండమ్మా తినండమ్మా ఏంటి ఇది పిల్లల తగ్గిట్లేమా మన ఊళ్ళోనే మన ఇంట్లోనే మన మంచం మీదే ఉన్నాం ఏంటయ్యా ఇది పిల్లలు అనుకున్నా మరీ తేదీ పనికిరాదయ్యా నిదట్లో కూడా నా నిజం చెప్పే నీకు మాత్రం పిల్లలు లేకుండా పొద్దుపోతుందా అవునయ్యా వాళ్ళు లేకుండా చిన్న కొనుక్కు కూడా పడ్డం లేదు నీకు తెలిసా నువ్వు కూడా నిద్రపోవని కళ్ళు మోసుకుని పడుకున్నాను బిడ్డ లేకుండా కాలు అడ్డో లేదు పొద్దునే వెళ్ళిపోదాం ఇప్పుడు అర్ధరాత్రి రెండు అయింది ఎట్ వెళ్దాం అన్ని సతీశాను పొద్దున లేచి ఫస్ట్ బస్కి వెళ్ళిపోతాం కండక్టర్ అబ్బాయ్ ఏంటమ్మా ఇంకా హైదరాబాద్ వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది ఏమ్మా నన్ను మనశ్శాంతిగా డబ్బులు లెక్క పెట్టుకునివ్వా నీ పుణ్యమాని తొంభై తొమ్మిదవ సార్ పెడుతున్నాను అది కాదబ్బాయి మా పిల్లలు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇంకా ఎంతసేపు పడుతుంది రెండు గంటల్లో వెళ్ళొచ్చు కానీ ముందు నువ్వు కూర్చోవమ్మా ఇంకా రెండు గంటలు పడుతుందా డ్రైవర్ బాబు ఇంకా హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్లు ఉంది అండి నూట యాభై కిలోమీటర్లు చెప్పాను చెప్పావు సార్ ఇప్పుడు ఇంకా ఎన్ని కిలోమీటర్లు సున్నుండమ్మా సున్నుండా తినమ్మా మా అమ్మ తిన్నమ్మా తిన ఏంటమ్మా ఏమి తీసుకోలేదు ఇదిలో తినమ్మా ఇదేమిటమ్మా దేవుడు ప్రసాదం తిన్నట్టు తింటున్నారు మీ అమ్మ మీకు ఇష్టమని నేతో చేసిన సున్నుండలు తినండి అమ్మా సున్నుండల్లో నెయ్యి ఎక్కువ అంత ఫ్యాట్ స్టఫ్ అనవసరంగా కొలెస్ట్రాల్ పెరుగుతుంది అవునన్నయ్యా తర్వాత హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉంది నువ్వు కూడా మానే అన్నయ్య వద్దన్నయ్య అప్పుడేదో తెలియక తిన్నాం తెలియక అరసలమ్మా

మొత్తం శనగపిండి అన్నయ్య ఫస్ట్ టైమో లోపల గ్యాస్ ఫామ్ అవుతుంది ఆ తర్వాత స్టార్ట్ అవుతుంది ఒక్క క్షణం కూడా క్షణంకు రాకపోతే పోయేదేమి లేదు ఊళ్ళో ఉండగా శుభ్రంగా తిని రెండు కళ్ళ కానేవాళ్ళు చూడండి ఎలా చిక్కి చెల్లియాలైపోయారు మేము చిరికిపోయామా చిక్కగా నమస్కారం ఎప్పుడు వచ్చినా ఏదో ఒక హడావుడు చేస్తూ ఉంటావు అది సరే గాని ఇష్టం ఉంటే వాళ్ళే తింటారు కదా ఎందుకు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నావు అట్టాగా అండి నువ్వు సర్దింది చాలు గాని వచ్చి పంతులమ్మ గారు పక్క నుంచో చూడండి పిల్లలు మీ పంతులమ్మ గారి వయసు మా ఆవిడి వయసు దగ్గర దగ్గర ఒకటే కదా పంతులమ్మ గారు రోజు పొద్దున్నే మీరు వాకింగ్ ఎక్సర్సైజ్లు చేస్తారు కదా చేస్తాను టైం కి తినటం పడుకోవటం ఉన్నాయి కదా ఇప్పటికి ఇవన్నీ చేసే మీ పంతులమ్మ బాగుందా ఎప్పుడు పడితే అప్పుడు నానా గడ్డి తిని అరాయించుకునే నా పెళ్ళం బాగుందా మీరే చెప్పండి అమ్మా మీ ఆవిడే బాగుంది అమ్మా ఇటు తక్కు ఇప్పటికీ వీళ్ళిద్దరు ఎవరు పెళ్లి కూతురులో ఉన్నారు మీ ఆవిడే అన్నాది అయ్యా స్వామి గారు మీ ఆవిడికి లంగా వేస్తే ఇప్పుడే పదో క్లాస్ పాస్ ఉంటుంది అమ్మా గీత శుభ్రంగా మీ అన్నయ్య తెచ్చినవన్నీ తినేయండి అమ్మా డాక్టర్ గా నేను చెప్తున్నాను లక్ష్మి అవును ఎన్ని రకాలుండికొచ్చావేమిటి రేపు మా సీతగీతల పుట్టినరోజమ్మా ఎవరి పేరు మీద జరిపించమంటారు మా అన్నయ్య స్వామి మా అమ్మ కనక మహాలక్ష్మి పేరు మీకు జరిపించండి అలాగేనమ్మా ఈ రోజు మీ పుట్టిన రోజు అమ్మా దేవుడికి పూజలు మీ పేరు మీద జరిపించాలి గాని కనిపించిన దేవుళ్ళకంటే కనిపించే మీరే మాకు నిజమైన దేవుడు అన్నయ్య అందుకే మా అమ్మకి అన్నయ్యకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని ఆ దేవతను కోరుకుంటున్నాను ఆశీర్వదించి అన్నయ్య చూడు కాయిష్మా బాబా మన అన్నయ్య వాళ్ళు ఇంకో రెండు రోజులు ఉంటే బాగుండేది కదే ఎన్ని రోజులున్నా మనకు అలాగే లేవే ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు ఏ పిక్చర్ కు షాపింగ్ కు వెళ్ళి ట్రీట్మెంట్ ఎవరో తెలుసా ఎవరు అట్ చూడండి సారీ మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను సారీ అని చెప్పదు ఏ స్పెషల్ పార్టీ ఫర్ ది స్పెషల్ మంత్స్ ప్లీజ్ యాక్సెప్ట్ ఇట్ Thank you, thank you very much. Uh, Sita, I'm right? <laughs> Sorry, Andy. I'm Geeta. Oh. Mm. <laughs> uh, better leg <like> next time. <laughs> Guys, this is a very special moment, and I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. కమాన్ యాన్ ఇవాళ రేపు పిల్లలు కూడా తాగుతున్నారు హ్యా నిద్ర వస్తాం మేము బయలుదేరుతాం తొమ్మిదింటి కల్లా పడుకునే అలవాటు ఏ ఇది మరీ టూ మచ్ మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండా తప్పేమి లేదు మనం తెల్లవారులు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా టూ మచ్ బట్ స్మాల్ అడ్జస్ట్మెంట్ నిద్ర వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్ కెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి ఇది కరెక్ట్ ఓకేనే నువ్వు వెళ్ళి ఓకే బాయ్ బాయ్ గుడ్ నైట్ బాయ్ నువ్వు ఇలా ఖాళీగా కూర్చోవడం ఏం బాగోలేదు ఈ డ్రింక్ తీసుకో తీసుకోస్ అండ్ ఫేర్ లేవండి ఇందులో విసికి వెళ్ళారు వీళ్ళందరికీ కూర్చోయింది మీరు వెళ్ళిపోండి కావాలి నేను గీత గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా వన్ మినిట మీ కంపెనీ ఇస్తున్నారు ఇంకో గొడవ చేయకండి ప్లీజ్ క్యారీ అవ్ ఈ పాటి చాలా బాధ నేను నా లైఫ్ ఇంతసేపు నేర్కొని తెలుసా గుడ్ సీత నాకు నిద్ర వస్తుంది మనం హాస్టల్కి వెళ్ళిపోదాం నేను నా కాలేజ్ మేట్ని పెళ్లి చేసుకుంటాను డాడీ అదేం లేదు డాడీ బట్ ఐఎం ఎక్స్ట్రీమ్లీ సారీ నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం భార్య భర్తల్లా సారీ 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 సారీశ్వర్ నేను కావాలని చేయలేదు నైట్ నువ్వు కలుదిరి పడిపోయి నన్ను పట్టుకున్నావు నేను డ్రింక్ కూడా తీసుకోలేదు బట్ నన్ను చాలా మత్తుగా హక్ చేసుకున్నావు తప్పు చేశాను దిద్దుకోలేని తప్పు చేశాను కాబట్టి నేను మా డాడీతో చెప్పాను పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను ఓకే అన్నాడు వన్సేనం లేదు నేను కావాలని చేసిన తప్పు కాదు ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను నీకు నా మీద నమ్మకం ఉందా నీ చీటని కాదని నమ్ముతావుగా మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎక్స్క్యూజ్ మీరు గీత గీత మన విషయం వెంటనే సీతకు చెప్పాం జరిగిన దాని గురించి కాదు ఇన్ లవ్ అని చెప్తాం ఓకే మీరు బట్టలు మార్చుకొని రెడీ అవ్వండి నేను బయట వెయిట్ చేస్తుంటాను అవును మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా సీత నేను చెప్పులేసుకుంటుంది మామూలు చెప్పులే వేసుకుంటాను